మండలంలో చాలా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలోకి జాయిన్ అయిన అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక స్వాగతం పలుకుతూ, కాంగ్రెస్ పార్టీ చాలా పెద్ద ఎత్తున మోసం చేసింది ప్రజలకు, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలకు చాలా మోసం చేసిందని చెప్పేసి, మోసపోయామని చెప్పేసి వాళ్ళు పాపం ఎంతో బాధకు లోనై ఇవాళ పెద్ద ఎత్తున బాదావత్ పవన్ అనే అబ్బాయి చాలా హార్డ్ వర్కరు, ఒక వంద కుటుంబాలతోటి ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయినందుకు వారికి హృదయపూర్వక స్వాగతం సుస్వాగతం పలుకుతూ.
కేసముద్రం మున్సిపాలిటీ పరిధిలో ఉన్న నాలుగో వార్డు నుంచి ఇవాళ నేను బీఆర్ఎస్ పార్టీలోకి జాయిన్ అవ్వడం జరిగింది. వాళ్ళు పెట్టే టార్చర్ భరించలేకనే నేను బీఆర్ఎస్ పార్టీలోకి జాయిన్ అవ్వడం జరిగింది. నేను మరి ముఖ్యంగా గ్రామ పార్టీ అధ్యక్షుడి వల్ల నిర్లక్ష్యం వల్ల నేను కాంగ్రెస్ని వదిలిపెట్టి బీఆర్ఎస్ పార్టీలోకి అడుగు పెట్టడం జరిగింది. డిసిసి ఉపాధ్యక్షులు అంబటి మహేందర్ గారు కావచ్చు, మన మురళీనాయక్ ఎమ్మెల్యే గారు కావచ్చు, మరియు జిల్లా అధ్యక్షులు యువజన కాంగ్రెస్ అజ్మీరా సురేష్ నాయక్ కావచ్చు, అలాగే ఉపాధ్యక్షుడు అల్లం గణేష్ కావచ్చు, నన్ను ఎంతో ప్రోత్సహించారు. కానీ మిగతా వాళ్ళు ఎవరు కూడా నా ప్రతిభను గుర్తించలేదు. ఆ ప్రతిభను గుర్తించకుండా వాళ్ళు నన్ను పనికిరారు అని చెప్పేసి నన్ను పక్కన పెట్టడం వల్ల, గ్రామ పార్టీ అధ్యక్షుని నిర్లక్ష్యం వల్లనే నన్ను వాళ్ళు పక్కకు పెట్టడం వల్ల నేను ఇవాళ బీఆర్ఎస్ పార్టీలోకి అడిగేయడం జరిగింది. మన ఉమ్మడి ధంసరి మాజీ సర్పంచ్ గారు రవీందర్ రెడ్డి గారి నా ప్రతిభను గుర్తించి పార్టీలోకి బ్రదర్ మీరు మీరు వస్తే మా పార్టీకి మరింత బలం చేకూరుతుంది అని చెప్పేసి చెప్పారు. కావున గుర్తింపు లేని చోట నేను ఉండడం కంటే నాకు ఎవరైతే గుర్తింపు ఇస్తారో అక్కడనే ఉండాలని నిర్ణయించుకొని నాతో పాటు ఒక వంద మంది కుటుంబాలు, మరి ముఖ్యంగా వాళ్ళను కూడా నేను నాతో పాటు కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. కంచుకోటగా ఉన్న మా నాలుగవ వార్డు కేసముద్రం మున్సిపాలిటీ పరిధిలో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ మొదటిసారి, అలాగే కాంగ్రెస్ పార్టీ నన్ను చేసిన మోసం వల్ల నేను ఈ పార్టీలోకి రావడం జరిగింది. వాళ్లకు బుద్ధి చెప్పి, కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పి బీఆర్ఎస్ పార్టీ సీట్ని గెలిపించుకొని నన్ను నమ్మి నాతో పాటు సీనియర్ కార్యకర్తలు ఎంతో మంది నా మీద నమ్మకం పెట్టుకొని పార్టీని వదిలేసి నాతో పాటు బీఆర్ఎస్ పార్టీలోకి అడుగుపెట్టిన వాళ్ళందరికీ నేను వెన్నంటే వాళ్ళకు సపోర్ట్గా ఉండి ఎల్లవెల్లలా నేను ఎదిగినట్టు వాళ్ళను కూడా ఎదిగించుకుంటూ.